హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారి మనవరాలు sailu vlogs. ఇక్కడ ఫస్ట్నే ఎంట్రీ దెయ్యంలా ఇస్తాను కదా, అంటే తల కొంచెం ఆరలేదని ఇంకా అలాగే పెట్టేసుకున్నాను అనమాట. అయితే ఇక్కడైతే ఇంకా మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఈరోజు అయితే ఇంక టిఫిన్ ఏం చేయలేదు, బయట అయితే తెచ్చేసుకున్నాము. అంటే ఇక్కడ ఇంటి దగ్గరే బయట పెడతారనమాట, ఇడ్లీ అయితే తెచ్చేసుకున్నాము. అయితే ఇంకా కర్రీ అయితే పన్నీర్ ఉంది ఇంట్లో, అందుకని ఇంక పన్నీర్ అయితే చేస్తున్నాను. పన్నీర్ కర్రీ అలాగే జీరా రైస్ చేస్తున్నాను అనమాట. అలాగే ఈరోజు నవరాత్రుల్లో 5వ రోజు అమ్మవారికి పూజ కూడా పొద్దున్నే తెల్లవారుజామునే తెల్లారేసరికి అయిపోయిందనమాట. నానమ్మ హెల్ప్ చేస్తుంది కదా కాబట్టి. అయితే ఇక్కడైతే ఇంక ప్రాసెస్ చూడండి. నాకు అంటే మార్నింగ్ పొద్దుట సాయంత్రం స్నానాలు, చన్నీటి స్నానాలు కదా, కొంచెం అయితే నీరసంగా ఉంది, హెడేక్ బాగా వస్తుంది. అంటే మార్నింగ్ పడుకోవడానికి అయితే అవ్వట్లేదు, పడుకుందామని ఎంత ట్రై చేసినా అంటే నిద్ర వస్తుంది. కాసేపు పడుకుందాం అనేటప్పటికి నిద్ర వస్తుంది, కానీ మళ్ళీ ఏదో ఒక సౌండ్, నాకు సౌండ్ ఉండకూడదు మెయిన్, కానీ అసలు అయితే పడుకోలేకపోతున్నాను. పిల్లలు ఏదో ఒకటి ఇంకా కొట్టుకోవడం అలాంటివన్నీ చేస్తుంటే ఇంక మెలకువ వచ్చేసి ఇంక ఈవినింగ్ అయ్యేసరికి తలనొప్పి వచ్చేస్తుంది. అంటే తెల్లవారుజామునే లేవడం కదా, అందుకనమాట. మా పిల్లలు అయితే బాగా గోల చేస్తున్నారు, కుదురుండట్లేదు. ఎంతసేపు ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు తిట్టుకుంటాం, కొట్టుకోవడం ఇదే సరిపోయిందనమాట సెలవులకి. అలాగని నాకేమీ హెల్ప్ చేయకుండా ఏం లేరు, నాకు హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళ గొడవలు మామూలే. ఇక్కడైతే ఇంకా నేను ఇలా చేసుకొని ఇదైతే అయిపోయిన తర్వాత అంటే 12 కల్లా అమ్మవారికి నైవేద్యం పెట్టేవాళ్ళు కాబట్టి త్వరగానే వంట చేసుకుంటున్నాను. పన్నీర్ కర్రీ అది అయితే ఎప్పుడు మీరు చూసిన ప్రాసెసే, కాకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయనంతే, మిగతాదంతా సేమ్ ఇంకా అలాగే ఉంటుంది.
ఇంకా రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను. ఎందుకంటే అది ఇంతకుముందు బిర్యానీ చేసేది అయితే అది నాన్ వెజ్ చేస్తాను కదా అందులో, కాబట్టి అందుకని కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను. నాన్ వెజ్ చేసి గిన్నెలు అయితే ఇప్పుడు వాడను నేను, వారాలప్పుడు కూడా వాడను నాన్ వెజ్ వండేవి. దీనికి సపరేట్. అందులో నవరాత్రులు కాబట్టి ఇంకా నిష్టగా ఉంటాం మేము. ఇంకైతే ఇంకా ఇక్కడ ఆనియన్స్ వేపేసుకుంటున్నాను. మీకు వాయిస్ ఇచ్చేటప్పటికి నాకు నిద్ర కూడా వచ్చేస్తుంది, అందుకని ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, తలనొప్పి వచ్చేస్తుంది బాగానే. కానీ వీడియో పెట్టాలని చెప్పేసి అయితే కంట్రోల్ చేసుకుంటున్నాను అనమాట. లేదంటే చాలా హెడేక్ బాగా ఎక్కువగా ఉంది. ఇక్కడైతే నేను పేస్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకుండా నువ్వులు, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకొని పేస్ట్ కింద చేసుకొని కొంచెం జీడిపప్పు వేసాను. ఒక 4 జీడిపప్పులు వేసి పేస్ట్ కింద చేసుకొని అదే పేస్ట్ వాడుతున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా సరే కర్రీ అయితే చాలా బాగుంది. అలాగే జీరా రైస్ కూడా ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారు. రైస్ వండిన తర్వాత కూడా చేసుకుంటారు, అంటే ఫ్రైడ్ రైస్ లాగా జీరా రైస్ చేస్తారు. నేను ఏంటంటే ఇంకా మళ్ళీ అదంతా ప్రాసెస్ చేసే అంత ఓపిక లేక అలా అయితే చేసుకున్నాను. కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంక ఇదంతా మగ్గిన తర్వాత అయితే ఇంకా ఆ మిక్సీ దాంట్లో ఇంకా ఉంటుంది కదా, దాంట్లోనే వాటర్ వేసి ఇందులో అయితే వేసేస్తాను అన్నమాట. ఉప్పు, కారం, పసుపు వేసుకొని మీకు సరిపడగా.
అన్నట్టు నేను అఖండ దీపం అయితే పెట్టుకోలేదండి. అష్టలక్ష్మి దీపం, కామాక్షి దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా అవే వెలిగిస్తున్నాను. అఖండ దీపం అయితే నేను ఎప్పుడూ పెట్టుకోలేదు, కానీ అవి మాత్రం అలాగే వెలుగుతున్నాయి. అంటే ఫస్ట్ నుంచి కాదు, నిన్న మొన్న కూడా తెల్లవారుజామున మళ్ళీ నేను వెలిగించేసరికి దాకా కూడా వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా అందులో ఆయిల్ పోసి పెట్టుకున్నాను అంతే. అఖండ దీపం అయితే నేను ఎప్పుడు పెట్టుకోను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, అటు ఇటు తిరుగుతూ ఉంటాము. అందులోనే ఆయన హోటల్లో చేస్తారు కాబట్టి స్నానం చేసే అప్పటికే మేము అందరం కూడా అందరం నీట్గానే ఉంటాం. అప్పటికప్పుడు శుద్ధి అవుతూనే ఉంటాము. ఈ బాత్రూమ్కి వెళ్ళినా స్నానం చేసే ఇంట్లోకి వస్తాము, అలాంటిది ఏమి ఉండదు. కానీ ఎప్పుడు లేనిది ఎందుకు అని చెప్పేసి అయితే నేను అఖండ దీపం అయితే పెట్టుకోలేదు. పొద్దుట సాయంత్రం దీపం అయితే వెలిగించుకుంటాను. కానీ ఇంకా మధ్యాహ్నం మళ్ళీ అమ్మవారికి అదే అమ్మవారికి భోజనం పెట్టినప్పుడు కూడా దీపాలు వెలిగే ఉండాలి కాబట్టి అప్పటికైతే వెలిగే ఉంటాయి మార్నింగ్ వెలిగించినవి. కాకపోతే ఇంకా అలా వెలుగుతూనే ఉంటుంది. కానీ మేము అఖండ దీపంలాగా అయితే కాదు, ఎందుకంటే దాని గురించి మళ్ళీ నేను టెన్షన్ పడడం అవన్నీ ఎందుకని నేను ఫస్ట్ నుంచి పెట్టలేదు. ఇంకా పెట్టుకుంటే ఒక రోజు పెట్టుకుంటాను, అష్టమి రోజు కానీ విజయదశమి రోజు కానీ, అంతేగాని 9 రోజులు అయితే నేను అఖండ దీపం అయితే పెట్టుకోను. కానీ 3 డేస్ నుంచి అయితే అమ్మవారు దయ వల్ల అలా వెలుగుతూనే ఉంది. అప్పటికి నియమాలు అయితే పాటిస్తాము, కాకపోతే పెట్టుకోమంతే. దీపం అయితే వెలుగుతుంది, కానీ అఖండ దీపంలా అయితే నేను పెట్టుకోలేదు. ఇక్కడైతే ఇంక ఈవినింగ్ తడిగుడ్డ అది పెట్టేసుకున్నాక, బయట అది కడిగేసి ముగ్గులు పెట్టేసుకున్నాక, అంటే నానమ్మ కడిగేసేస్తుంది, నేనేమో ముగ్గులు పెట్టేస్తాను అనమాట. అయితే అదంతా అయిన తర్వాత ఇంక ఇక్కడైతే గడపకి రోజు ఈ అమ్మవారు ఏ రోజు ఆహ్వానం ఆ రోజే పలుకుతూ అమ్మవారికి అయితే గడప ముగ్గులు అయితే పెట్టుకొని దీపారాధన అయితే చేసుకుంటాను అనమాట. ఇక్కడ ఈవినింగ్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత దొడ్డు వైపు అదే తులసమ్మ దగ్గర అయితే గడప దగ్గర కూడా పెట్టేసుకుంటాను అనమాట.
ఏమి లేదు, పూజ అయినంతసేపు పూజ పనులు చేసేంత వరకు కూడా చాలా ఉత్సాహంగా అయితే చేసేస్తున్నాము. ఆ తర్వాత అయితే కాసేపు నీరసం వచ్చేస్తుంది, కాసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత అయితే ఏమన్నా వండాల్సినవి ఉంటే వండేస్తాను. ఇంకా పిల్లలకి అన్నం పెట్టేయడం అలాంటివన్నీ చేస్తాను అనమాట. ప్రసాదం అయితే పంచిపెడతాము. ఆ వీడియో తీద్దామంటే ఈరోజు అంటే నిన్నట్లాగే ఈరోజు కూడా పంచిపెట్టేటప్పుడు తీద్దాం అనుకున్నాము, కానీ ఫోన్లో ఛార్జింగ్ అయిపోయి ఫోన్ ఆగిపోయింది. సరే అని అక్కడ వరకే తీసాను. అలాగే మా ఫ్రెండ్స్ ఇంట్లో పెట్టుకున్న ఫొటోస్ కూడా, అదే ఇంట్లో అమ్మవారిని నిలబెట్టుకున్నది కూడా నాకైతే ఫొటోస్ పెట్టారు. లాస్ట్లో అయితే మీకు యాడ్ చేస్తాను చూడండి. అలాగే మా ఫ్రెండ్ విజయవాడలో మంగళగిరిలో ఉంటుందన్నమాట. తను కూడా చిన్న క్లిప్ వీడియో పంపించింది. గుడికెళ్ళి అమ్మవారికి ఈరోజు ఫ్రైడే, అందులోని లక్ష్మీదేవి అవతారం, అమ్మవారి దర్శనం చేసుకుంటానని చెప్పి వెళ్ళి తను దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అయితే చిన్న క్లిప్ పెట్టింది. అది కూడా తనని అడిగి నేను ఇందులో అయితే యాడ్ చేశాను, పెట్టుకోమంది. చూడాలనుకుంటే ఖచ్చితంగా చూడండి, లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట ఈరోజు అయితే. ఇంకా అమ్మవారికి సేమియా అంటే ఇష్టం కదా, సేమియా పాయసం అంటేనే అదైతే చేశాను ఈరోజు అమ్మవారికి నైవేద్యం. అలాగే ఇక్కడ పాన్ కూడా చేసి పెట్టాను. మార్నింగ్ అయితే చీర కట్టుకున్నాను, కానీ ఈవినింగ్ అయితే డ్రెస్ వేసుకున్నాను. ఇంకైతే ఇక్కడ ఇవన్నీ చదువుకున్నాను. దుర్గా ద్వాదశ నామావళి, అలాగే దేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకుంటాం. కుంకుమ పూజ అయితే అక్కడ అమ్మవారి దగ్గర చేస్తాను. ఇది కొంచెం వేరేగా బాగా రెడ్గా ఉన్నదనమాట నేను తెచ్చింది, అది కొంచెం సపరేట్గా చేశాను అనమాట కుంకుమ. నెక్స్ట్ లాస్ట్కి అయితే కనకధార చదువుకొని ఇంకా అక్కడితో అయితే ఆపేస్తాను అనమాట. ఇంకా హారతి అయితే ఈరోజు తమలపాకు 18 తమలపాకులు 18 ఒత్తులతో అయితే అమ్మవారికి హారతి ఇచ్చాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది నిజంగా. దీపపు వెలుగులో అమ్మవారు నిజంగా చాలా బాగా అనిపించారు.
మంగళహారతి అయితే ఇస్తున్నప్పుడు నిజంగా చాలా అంటే చాలా బాగున్నారు. ఇదిగోండి మంగళహారతి అయితే ముందు ఇలా రెడీ చేసుకున్నాను. ఇది 18 తమలపాకులు పెట్టి 18 ఒత్తులతో అమ్మవారికి హారతి అనమాట. ఈరోజు ముందుగా అయితే ధూపం దీపం నైవేద్యం చూపించేసిన తర్వాత అప్పుడైతే హారతి ఇచ్చుకుంటాను. ఇక్కడితో అయితే ఇంకా ప్రసాదం పూజ అంతా అయిపోయిన తర్వాత పూజ అయితే ఇక్కడితో అయిపోయింది. తర్వాత ప్రసాదం పంచిపెట్టడంతో పూర్తిగా పూజ పూర్తయినట్టు. ఇదైతే మా ఫ్రెండ్స్ పంపించిందండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సారీ, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి, నమస్తే అండి. శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీమాత్రే నమః.
నేను నిజం చేసి బుద్ధి జీవితం తీసుకుని మన ఇంటికి వచ్చేస్తాను. బుద్ధి ఉందా లేదా నీకు? మా ఇంటికి తొక్కారంటే నాకు.